దేశ సమైక్యతకు ప్రతీకగా నిలిచి ఉన్న ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా బుధవారం సంగారెడ్డి ఐక్యతా మార్చ్ ఘనంగా నిర్వహించారు. కేంద్ర యువజన క్రీడా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మై భారత్ సంస్థ సమన్వయంతో ఐబీ నుంచి కలెక్టరేట్ వరకు ఈ పాదయాత్ర నిర్వహించారు. ఎంపీ రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య, వివిధ శాఖల అధికారులు, విద్యార్థులు, యువజన సంఘాలు ప్రతినిధులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వందే మాతరం, జై హింద్ నినాదాలతో నగరం మార్మోగిపోయింది. తర్వాత కలెక్టరేట్ సమావేశ మందిరంలో జరిగిన కార్యక్రమాన్ని ఎంపీ రఘునందన్ రావు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ తో పాటు దేశానికి స్వాతంత్రం సిద్ధించి వంద సంవత్సరం రెండు వేల నలభై ఏడు వరకు భారతదేశాన్ని విశ్వగురువుగా నిలపాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య మాట్లాడుతూ సర్దార్ పటేల్ దేశ ఏకతకు, సామాజిక సమగ్రతకు చేసిన కృషి అపూర్వమని, ఆయన ఆలోచనలు నేటి తరానికి మార్గదర్శకమన్నారు. దేశ ఐక్యత, జాతీయ సమగ్రతకు ప్రతీకగా నిలిచిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను స్మరించుకుంటూ ప్రభుత్వ అధికారులు ఆయన స్ఫూర్తిని తమ కర్తవ్యాల్లో ప్రతిబింబించాలని పిలుపునిచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశాన్ని ఏకం చేసిన సర్దార్ పటేల్ స్ఫూర్తిని ప్రతి భారత పౌరుడు గుండెల్లో దాచుకోవాలని సూచించారు. ఆయన చూపిన మార్గం నేటి తరానికి మార్గదర్శకమన్నారు. అధికారులు, ప్రజలు దేశభక్తి, ఐక్యతా భావాన్ని పెంపొందించేందుకు కృషి చేయాలని నేతలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సమన్వయకర్తగా ఉమ్మడి మెదక్ జిల్లా ఎం రంజిత్ రెడ్డి, జిల్లా యువజన అధికారి మై భారత్ మైసో గోల్ జిల్లా యువజన అధికారి కాసింబేగ్ పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ట్రైనింగ్ కలెక్టర్లు దీపిక, ప్రతిభ, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, వివిధ విద్యా సంస్థల అధ్యాపకులు, విద్యార్థులు, యువజన సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను. ఈ దేశానికి, మన దేశానికి స్వతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈ రోజు దాకా ఈ దేశం ఒకటిగా ఉండడానికి, సంఘటితంగా ఉండడానికి అనేక మంది పెద్దలు, అనేక మంది అధికారులు కూడా త్యాగం చేస్తూ వచ్చినారు. అట్లా ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో మన చరిత్ర పాఠ్యాంశాల్లో చాలా విషయాలు మనకు చెప్పకుండా దాచిపెట్టినటువంటి అంశాలని ఒకసారి మీ అందరికీ తీసుకొని వస్తే మీరంతా భావి భారత పౌరులు కాబట్టి భవిష్యత్తులో చరిత్రని సరిగా చదువుకోవడానికి అవకాశం ఉంటుందనే దృష్టితోటి ఒక రెండు మూడు విషయాలు. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు ఈ దేశంలో చిన్న చిన్న రాష్ట్రాలు, అంటే ఇప్పుడు మనం రాష్ట్రాలను పిలుస్తున్న వాటిని అప్పుడు ఎవరికి వాళ్ళే దేశాలు లేదా రాజ్యాలు అని చెప్పుకునేటోళ్ళు. ఉదాహరణకి హైదరాబాద్ ఒక రాజ్యంగా ఉండేది. హైదరాబాద్ నేను పోయి పాకిస్తాన్ లో కలుస్తా అని చెప్పింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను భారతదేశం మొత్తానికి స్వాతంత్రం వస్తే ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి నిజాం నవాబ్ నేను భారతదేశంలో కలవను, నన్ను స్వతంత్ర దేశంలో ఉంచండి లేదా పాకిస్తాన్ లో కలపండి అని చెప్పి అట్లా ఒక కొత్త ప్రతిపాదన తీసుకొచ్చాడు. ఆ రకంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన nineteen forty seven August fifteen నాటికి ఈ దేశంలో దాదాపు ఐదు వందల ముప్పై నాలుగు సంస్థానాలు ఉండేవి. అంటే ఒక్కొక్క సంస్థానానికి ఒక్కొక్క ఆయన రాజుగా ఉండి సంగారెడ్డికో రాజు, బీదర్కో రాజు అట్లా ఉన్నట్టు భారతదేశం మొత్తంలో ఐదు వందల ముప్పై నాలుగు సంస్థానాలు ఎవరికి వాళ్ళే మేము రాజులమని ప్రకటించుకుంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నాడు ఈ రోజు కూడా మనం చెప్పుకున్నటువంటి ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ అక్టోబర్ ముప్పై ఒకటి వారి జన్మదినం అయితే భారత ప్రభుత్వం ఆ రోజు నుంచి ఇంకా కొనసాగిస్తూ పదిహేను రోజుల పాటు ఆ ఉక్కు మనిషిని స్మరిస్తూ దేశం మొత్తం కూడా యూనిటీ ర్యాలీని నిర్వహించాలని భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకుంది. దాంట్లో భాగంగా ఈ రోజు సంగారెడ్డిలో ఇంత గొప్ప ర్యాలీలో పాల్గొన్నటువంటి మీకందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలు ప్రణామాలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తు మీది. ట్వంటీ ఫార్టీ సెవెన్ భారతదేశానికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు నిండేసరికి ఈ దేశాన్ని ముక్కలు చేయాలని, ఈ దేశాన్ని ఇంకొక రకంగా విభజించాలని కుట్ర చేస్తున్నటువంటి మూర్ఖులందరికీ కూడా నా దేశం యునైటెడ్ గా ఉంటది అని చెప్పడానికి భావి భారత పౌరులైనటువంటి మీకందరికీ కూడా చరిత్రను చెప్పాలనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా దేశంలో ఉన్న సుమారు ఏడు వందల ముప్పై ఆరు జిల్లాల్లో ఈ యూనిటీ రన్స్ నడుస్తా ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒక నిర్ణయం తీసుకొని ఈ దేశం మొత్తం ఒకటిగానే ఉండాలి, ఏక్ భారత్ ఉండాలి, ఏక్ భారత్ గా ఉండాలంటే ఈ చిన్న చిన్న రాజ్యాలు రాజులందరూ కూడా భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించాలి, గౌరవించాలి, మర్యాదగా భారతదేశంలో కలిస్తే స్వాగతిస్తామని చెప్పినప్పుడు దాదాపు దేశంలో ఉన్న ఒక రెండు సంస్థానాల మీద దేశంలో ఉన్న అందరు రాజులు కూడా భారతదేశ సార్వభౌమాధికారాన్ని ఒప్పుకున్నారు. కానీ దురదృష్టం, మనం ఏ గడ్డ మీదనైతే కూర్చున్నామో హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనం కావడానికి అంగీకరించకపోతే ఆపరేషన్ పోలో పేరిట మన పక్కనే ఉన్న బీదర్ జిల్లా నుంచి భారత సైన్యాన్ని తీసుకొని వచ్చి నాటి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసినటువంటి రోజు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఏ జెండాలైతే జాతీయ జెండాలు పట్టుకుని ఈరోజు మనం ర్యాలీ చేసినామో ఆ జెండా ఈ గడ్డ మన గడ్డ తెలంగాణ మీద ఎగిరినటువంటి మొదటి రోజు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఆ రోజుతో దేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థానాల్ని కలిపి ఒకటే దేశం, నా దేశం భారతదేశం అని చెప్పి ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషిగా ఉక్కు సంకల్పంతో ఈ దేశాన్ని ఒకటిగా మార్చిండు. అలా మారినటువంటి ఈ దేశం రకరకాలైనటువంటి కారణాల చేత
మార్చ్ సందర్భంగా పార్టిసిపేట్ చేస్తూ మనకి చీఫ్ గెస్ట్ గా విచ్చేసిన ఆనరబుల్ ఎంపీ రఘునందన్ సార్ గారికి, అలానే వేదిక పైన ఉన్న ఏసీఎల్బి గారికి, గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, వివిధ అతిథులందరికీ, అలానే deputy collectors, probationary deputy collectors కి, పార్టిసిపేట్ చేస్తున్న ఆ, పిల్లలందరికీ అండ్ పీఈటీస్ కి, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మీరందరూ కూడా కలిసి ఒక యూనిటీ అనే రిప్రజెంటేటివ్ తో వివిధ రేస్ అవ్వచ్చు, రిలీజియన్ అవ్వచ్చు, క్యాస్ట్ అవ్వచ్చు, అందరూ కూడా ఒక యూనిటీ అనే మెసేజ్ తో ఈ రోజు యూనిటీ మార్చ్ అనేది చేశాము. ఈ మెసేజ్ అనేది మనము లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలి. అండ్ చిన్న చిన్న ఆస్పెక్ట్స్ లో మన సొసైటీలో వస్తున్న tears and wears of the fabric ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే we should follow the principles of the constitution. And nineteen forty seven లో ఏదైతే సర్దార్ వల్లభాయ్ గారు మనకి ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఒక స్టీల్ ఫ్రేమ్ అనేది క్రియేట్ చేశారో అదంతా కూడా గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అలానే పబ్లిక్ లో కావాల్సిన స్ఫూర్తి ఏదైతే ఉంటుందో దట్ మనం అందరం కూడా ఒక కంట్రీకి చెందిన వాళ్ళం, భారతదేశంకి ఉన్న values, principles, unity in diversity అనేది మనం మర్చిపోకుండా అది గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళాలి. ఈ రోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు, వివిధ స్కూల్ అండ్ కాలేజ్ యజమానులు, అలానే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, పోలీస్ సిబ్బంది, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసి సక్సెస్ చేసినందుకు. Thank you.
ఈనాటి అందరూ నిశ్శబ్దంగా ఉండాలమ్మా. గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, జై హింద్. సో అందరూ కాసేపు నిశ్శబ్దంగా ఉండాలి. ఈ రోజు మనం అందరం కూడా యూనిటీ మార్చ్ ర్యాలీలో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. సో నూట యాభైవ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదిన సందర్భ ప్రావీణ్య మేడం గారికి, అలాగే మన లైబ్రరీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, బీజేపీ పార్టీ అధ్యక్షులకి, ఆ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, జిల్లా అధికారులకి, వేదిక ముందు ఉన్నటువంటి వివిధ కళాశాలల ప్రిన్సిపల్స్ కి, స్కూల్ ప్రిన్సిపల్స్ కి, యాజమాన్యానికి, పీఈటీస్ కి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో మనం అందరం కూడా ఈరోజు అసెంబ్లీ అయ్యడానికి ముఖ్యమైన కారణం, ఉద్దేశం ఆల్రెడీ మనకు చెప్పడం జరిగింది. ఇంకొక రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మనకి భారతదేశము స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు యూనియన్ హోమ్ మినిస్టర్ గా ఎన్ని చేసినటువంటి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన జాతీయ సమైక్యతని, సమగ్రతని కాపాడడానికి ఎంతో కృషి చేశారు. మన బ్రిటిష్ ప్రభుత్వము వదిలి వెళ్ళినటువంటి ఈ ప్రిన్స్లీ స్టేట్స్ ని ఒక ఆప్షన్ ఇచ్చి, మీరు ఇండియాలో ఉంటారా, పాకిస్తాన్ లో ఉంటారా, లేకపోతే స్వతంత్రంగా ఉంటారా అని ఒక మూడు ఆప్షన్స్ ఇచ్చి వెళ్ళినప్పుడు ఒక్క భూభాగంలో ఒక అంగుళం కూడా మేము ఎవరికి ఇవ్వము, ఈ భారతదేశానికి చెందిందే అని చెప్పి నమ్మి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అన్ని మొత్తం అన్ని కులాలకి ప్రాంతాలకి అతీతంగా మొత్తం భారతదేశాన్ని ఏకం చేసినటువంటి వ్యక్తి వారు. అందుకని వారిని మనం అందరం కూడా ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా మనం అందరం కూడా పిలు- పిలుచుకుంటాం. కాబట్టి అంత గొప్ప మన మహనీయుడు, వారి యొక్క ఆశయాలు ఆచరణలు మనం అందరం కూడా మనం స్ఫూర్తిగా మనం తీసుకోవాలి. ఎవరైతే మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తారో వారందరినీ కూడా మనము మనం జాగృతమై ఏకరూపులమై మనకు జ- యంత్రాంగానికి ప్రభుత్వానికి సహకరిస్తూ మన భారతదేశాన్ని యొక్క సమగ్రతని కాపాడడానికి మీరందరం కూడా భావితరాలుగా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఏదైతే ఉందో, వంద సంవత్సరాలు పూర్తయినటువంటి వా- మన ఇండియన్ ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఏదైతే మీరందరూ ఎవరైతే ఇప్పుడు అందరూ చదువుకుంటున్న పిల్లలు అందరూ ఉన్నారో మీరందరూ కూడా ఆ టైంకి మీరందరూ కూడా you will be in the working age, you will be contributing to.